గాయస్ చాలా ఆడియన్స్ ఏం చేస్తారంటే ఏ టైంలో Video Upload చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి. మార్నింగ్ అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయా, మధ్యాహ్నం అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయా, లేదా ఈవినింగ్ అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయా? సో చాలా ఆడియన్స్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు కాబట్టి ఈ రోజు మీకు కంప్లీట్లీ కన్ఫ్యూజన్ దూరం చేస్తా అనమాట. ఎందుకు కన్ఫ్యూజన్ దూరం చేస్తా అంటే ఈ టైంలో కింద Video Upload చేసినారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వన్ అవర్ లో మీకు వన్ కే వ్యూస్ అయితే ఈజీగా వస్తాయి. ఎలా వస్తాయి అంటే కంప్లీట్ మీకు ఇక్కడ యూట్యూబ్ మనకు ఖుద్ చెప్తుంది, ఆస్క్ స్టూడియో మనకు ఖుద్ చెప్తుంది. ఈ టైంలో వీడియో కింద అప్లోడ్ చేసినాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు వన్ అవర్లో వన్ కే వ్యూస్ ఈజీగా వస్తాయని ఖుద్ మనకు యూట్యూబే చెప్తుంది అనమాట. సో ఇక్కడ మీకు ఏ టైంలో Video Upload చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయని చాలా ఆడియన్స్ అయితే కన్ఫ్యూజన్ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఈ రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలా ఆడియన్స్ కన్ఫ్యూజన్ ఉన్నారు కాబట్టి ఈ రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మీకోసం ఈ స్పెషల్ వీడియో పూర్తిగా చూసేయండి. ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బట్ ఇక్కడ లైక్ మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీలాంటి క్రియేటర్స్ వరకు కొత్తగా ఉన్న వాళ్ళకి సో షేర్ అయితే అవుతుంది అనమాట. సో కంప్లీట్లీ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మీ ఫింగర్ తో కంప్లీట్లీ షేర్ అవుతాయి అనమాట. సో వీడియో పూర్తిగా చూసేయండి. సో లాస్ట్ లో ట్రిక్ చెప్తాను, యాస్ స్టూడియో గురించి అయితే ట్రిక్ చెప్తాను, ఏ టైంలో మనకు కుద్ చెప్తుంది అనమాట. సో యూట్యూబ్ కుద్ చెప్తుంది కాబట్టి ట్రిక్ అయితే చెప్తాను, మొత్తం చూసేయండి అనమాట. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి. గాయస్ చాలా ఆడియన్స్ ఏం చేస్తారంటే ఇక్కడ వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతారు. సో ఇలా వైట్ లిస్ట్ లో వెళ్ళిపోయిన తర్వాత సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వైట్ లిస్ట్ లోనే కుద్ దొరికిపోతుంది అండ్ ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటున్నారు అది కుద్ దొరికిపోతుంది. సో అది మనకు పని చేస్తలేదు. చాలా ఆడియన్స్ అక్కడనే చూసేస్తారు. ఇక్కడ మీకు చూపిస్తాను, ఇక్కడ అనలిటిక్స్ ఉందా, ఈ అనలిటిక్స్ సెలెక్ట్ చేసేస్తాను. ఈ అనలిటిక్స్ సెలెక్ట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కనిపిస్తుంది, కంటెంట్ కనిపిస్తుంది, ఆడియన్స్ కనిపిస్తుంది, ట్రెండ్స్ కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఆడియన్స్ సెలెక్ట్ చేసేస్తే గాయస్ ఇక్కడ చూడండి, మొత్తం మీకు చూపిస్తాను, లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. సో ఎవరికైతే వ్యూస్ వస్తలేవు, ఏ టైంలో అప్లోడ్ చేయాలో తెలుస్తలేదు. సో ఇక్కడ మీరు చూసిండ్రు అనుకోండి, ఈ వీడియో చూసిండ్రు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గాయస్ ఇక్కడ మీకు డౌట్ అయితే క్లియర్ అయిపోతాయి అనమాట. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ పై స్క్రోల్ చేస్తాను. ఇక్కడ పై స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి, when your viewers are on YouTube అట. యూట్యూబ్ లో ఎవరైతే బ్రౌజ్ ఫీచర్ లో వచ్చిండ్రో వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటున్నారు అనేది సో మనకి ఇక్కడ యూట్యూబ్ చెప్తుంది అనమాట. ఏ టైంలో ఉంటున్నారు అనేది మనకి ఇక్కడ లైవ్ ప్రూఫ్ చూపిస్తుంది. చూడండి ఇక్కడ చూడండి, and twenty three fifty nine చూడండి, five fifty nine and eleven fifty nine and seventeen fifty nine. So ఇక్కడ మనకు చూసుకుంటే గాయస్ ఇక్కడ చూడండి మొత్తం చూపిస్తాను. మండే ఉంది అండ్ ఇక్కడ చూడండి Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, ఇవన్నీ డేస్ ఉన్నాయి కదా. ఏ డేస్ లో మనకు ఆన్లైన్ లో ఆడియన్స్ ఉంటున్నారు అని మనకి ఇక్కడ యూట్యూబ్ వైట్ లిస్ట్ లో కుది చెప్తుంది కదా. సో ఇది మనకు వర్క్ అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవ్వదు. చాలా ఆడియన్స్ దీనిపైన వీడియో చేశారు. మీకు ఇక్కడ యాస్క్ స్టూడియో గురించి అయితే చూపిస్తాను. అది మనకు కన్ఫర్మ్ గా చెప్తుంది అనమాట. మీ ఛానల్ కు అనలైజ్ చేస్తుంది. అనలైజ్ చేసిన తర్వాత ఏ టైంలో వీడియో పబ్లిష్ చేయాలి, సో ఎంత వ్యూస్ వస్తున్నాయి, మీ ఛానల్ కి అనలైజ్ చేసిన తర్వాత మొత్తం చెప్తాయి అనమాట. సో ఇక్కడ మొత్తం చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మనకి ఏమంటుంది చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ మన వైట్ స్టూడియో అనేది ఈ టైంలో సెవెంటీన్ ఫిఫ్టీ నైన్ లో ఈ మండే అనేది సో ఆన్లైన్ లో ఉంటున్నారని చెప్తుంది. ఇక్కడ చూడండి ఆన్లైన్, ఇక్కడ చూడండి ఆన్లైన్ లో ఉంటున్నారు. అంటే మనకు సెవెంటీన్ ఫిఫ్టీ నైన్ అంటే ఎంత అండి, సిక్స్ మధ్య సెవెన్ మధ్యలో చూడండి, సిక్స్ నుండి నైన్ మధ్యలో ఆన్లైన్ లో ఎక్కువ ఉంటున్నారట. సో ఇక్కడ మొత్తం చూపిస్తుంది చూడండి, ఏమన్నా మొత్తం అన్ని డేస్ అనమాట చూడండి, అవునా.
మొత్తం ఆన్లైన్లో ఉంటున్నారు. ఆ మధ్యలో గిన మీరు వీడియో పబ్లిష్ చేసిండ్రు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీ video boom, hundred percent boom అవుతాయని చెప్తున్నా అనమాట. సో ఇక్కడ మీరు ఇలా మీరు చూస్తే కంప్లీట్లీ సో కరెక్ట్గా చెప్తుంది. సో ఇక్కడ మనకు కొత్తగా లాంచ్ అయింది ఏంటిది అంటే ఆస్క్ స్టూడియో అనమాట. అది చూపిస్తాను. ఇక్కడ చూడండి, బ్యాక్ వచ్చేస్తాను, సింప్లీ బ్యాక్ వస్తాను. ఓకే, సింప్లీ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ క్రోమ్ లో వెళ్ళిపోతాను. ఇక్కడ సర్చ్ బార్ లో సెర్చ్ చేయండి. ఏం సెర్చ్ చేస్తారు? W W dot Y T store dot com login okay చేసుకోండి. ఇలా ఓకే చేస్తే మనకి ఇక్కడ లాగిన్ కనిపిస్తుంది చూడండి. ఎవరికి తెలియకుంటే ఈ సైన్ ఇన్ ఓకే చేసుకోండి. ఓకే, ఈ సైన్ ఇన్ ఓకే చేస్తే ఇట్లా ఓకే చేస్తే గాయ్స్ ఇక్కడ చూడండి, వన్ సెకండ్, ఇట్లా ఓకే చేయండి. సో ఇలా ఓకే చేస్తే డెస్క్టాప్ లో ఓపెన్ అవుతాయి అనమాట. ఓకే చూడండి గాయ్స్, ఇక్కడ మనకు డాష్ బోర్డ్ అయితే ఇలా ఉంది. సో కొత్తగా ఉన్న వాళ్ళకు మనకు కనిపించదు. సో అది ఆస్క్ టుడే అనేది కనిపించదు మీకు. ఇక్కడ చూడండి, మీకు జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. ఎవరికైతే కొత్తగా ఉంటారో వాళ్ళకి ఇక్కడ చూడండి కనిపిస్తుంది చూడండి, వచ్చింది. ఇక్కడ చూడండి, ఇదే అనమాట. మీకు చూపిస్తాను. ఇది ఈ డాట్ కనిపిస్తుందా, స్టార్ కనిపిస్తుందా, దానికి మీరు ఓకే చేసుకోండి. కొత్త ఉన్న వాళ్ళు కనిపించకుంటే మీరు ఇట్లా జూమ్ చేస్తే కనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ మనకి ఏమంటుంది చూడు గాయ్స్, ఇక్కడ ask about a specific video అంటుంది. And type plus and a video title then select a from the list అంటుంది. సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే, సో మనం ఇక్కడ తెలుగులో రైట్ చేయరాదు, ఇంగ్లీష్లో రైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో ఇంగ్లీష్లో రైట్ చేయండి. సో తెలుగులో వచ్చిందంటే తెలుగులో వచ్చింది చూద్దాం. ఇక్కడ మనం ఏం రైట్ చేద్దాం అంటే యూట్యూబ్లో ఆడియన్స్ ఎప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారు అనేది మనం రైట్ చేద్దాం. చూద్దాం వస్తుందా లేదా చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం రైట్ చేసిన కాబట్టి ఇప్పటివరకు రైట్ చేయలేదు కాబట్టి చూద్దాం. ఓకే చూడండి, యూట్యూబ్లో ఆడియన్స్ ఎప్పుడు ఆన్లైన్లో ఉంటారు అనేది రైట్ చేశాను. చూద్దాం వస్తుందా లేదో, తెలుగులో లాంచ్ అయిందో లేదో చూద్దాం. నేను కూడా చూడలే ఇప్పటి వరకు. సో ఇంగ్లీష్లో లాంచ్ అయింది కాబట్టి సో తెలుగులో లాంచ్ అయిందో లేదో చూద్దాం. సో ఇప్పుడు నేను ఈ బాణం గుర్తు కనిపిస్తుంది, ఈ బాణం గుర్తుకు ఓకే వేస్తాను. ఈ బాణం గుర్తుకు ఓకే వేస్తే వన్స్ ఇలా ఓకే వేసిన తర్వాత మనకు సో వస్తుందో లేదో జస్ట్ ఏ సెకండ్ అంటుంది. చూద్దాం వస్తుందా లేదో చూద్దాం. చూడండి గాయ్స్, ఓ my God, చూడండి తెలుగులో అయితే లాంచ్ అయితే అయిపోయింది. సో ఇప్పటి వరకు నేను కూడా ట్రై చేయలేదు. చూడండి ఇక్కడ మనకి ఏమంటుంది చూడండి గాయ్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ మీ ప్రేక్షకులకు ఎక్కువ ఆన్లైన్లో ఉంటే మీకు జూమ్ చేసి చూపిస్తాను, మంచిగా చూపిస్తాను. చూడండి గాయ్స్, ఇక్కడ మీ ప్రేక్షకులు ఎక్కువగా ఆన్లైన్లో ఉండే సమయాలు సమయాలు తెలుగులో అయితే వచ్చేసింది, సూపర్ వచ్చేసింది గాయ్స్. ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ చూడండి, మీ ప్రేక్షకుల నుంచి అత్యధిక యాక్టివిటీ, వెరీ హై యాక్టివిటీ అంటుంది. అండ్ కనిపించిన సమయాలు ఉదయం వేళలో స్థిరంగా ఉన్నాయి అని చెప్తుంది. ఉదయం అత్యధిక పీక్, మార్నింగ్ పీక్ అంటుంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఫోర్ ఏఎం నుండి ఎయిట్ ఏఎం వరకు బాగుందని చెప్తుంది నాకైతే. అండ్ ఈ సమయంలో మీ ప్రేక్షకులు అత్యధిక సంఖ్యలో ఆన్లైన్లో ఉన్నారని చెప్తుంది అనమాట. సో నాకైతే ఫోర్ ఏఎం నుండి ఎయిట్ ఏఎంలో సో అత్యధిక ఆడియన్స్ అయితే ఆన్లైన్లో ఉంటున్నారని చెప్తుంది, మార్నింగ్ అనమాట. సో అక్కడ మనకి ఏం చెప్తుంది, ప్రతిరోజు సిక్స్ నుండి నైన్ మధ్యలో, ఆ మధ్యలో ఈవినింగ్ అనమాట, అక్కడ అలా చెప్తుంది అనమాట. సో ఇక్కడ మనకి ఏం చెప్తుంది, ఫోర్ ఏఎం నుండి ఎయిట్ ఏఎం వరకు, అంటే ఇది నిజంగా చెప్తుంది అనమాట. చూడండి గాయస్, ఓ my God, నేను కూడా షాకింగ్లో ఉన్నాను. సో నా ఛానల్ కూడా అనలైజ్ చేసి అనలైజ్ చేసిన తర్వాత సో నాకే చెప్తుంది ఈ టైంలో ఫోర్ ఏఎం నుండి ఎయిట్ ఏఎంలో మీరు పబ్లిష్ చేసిండ్రు అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అని చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ చూడండి, దీని తర్వాత ఎక్కువ సంఖ్య ప్రేక్షకులు ఆన్లైన్లో ఉండే మరో ముఖ్యమైన సమయం సాయంత్రం కనిపిస్తుంది అని చెప్తుంది. ఇంకా సాయంత్రం కూడా ఉందంట, చూద్దాం. సాయంత్రం పీక్, ఈవినింగ్ పీక్ అంట. సాధారణంగా ప్రతిరోజు సాయంత్రం సెవెన్ పిఎం నుండి అర్ధరాత్రి పన్నెండు ఏఎం అంట, twelve A M night, oh my god night అంట. అర్ధరాత్రి ట్వెల్వ్ ఏఎం వరకు మీ ప్రేక్షకులు ఆన్లైన్లో చురుకుగా ఉంటారు, హై యాక్టివ్ అంట. ట్వెల్వ్ ఏఎం కి ఆన్లైన్ లో ఉంటారంట, ఓ my God. And రోజువారీ activity break down day by day అంట. యాక్టివిటీ బ్రేక్ డౌన్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ మీరు వారంలో ఏ రోజు కంటెంట్ విడుదల చేసిన ఈ సమయాల్లో ఎక్కువ మంది ప్రేక్షకులు ఆన్లైన్ లో ఉండే అవకాశం ఉంది అని. సో ఇక్కడ మనకు మండే ఇచ్చింది, అండ్ ట్యూస్డే ఇచ్చింది, అండ్ వెడ్నెస్డే ఇచ్చింది, థర్స్డే ఇచ్చింది, ఫ్రైడే ఇచ్చింది, అండ్ సాటర్డే ఇచ్చింది, అండ్ సండే ఇచ్చింది. టోటలీ టైమింగ్ అయితే ఇచ్చేసింది. ఓ my God, ఒక్క క్లిక్ లోనే టోటలీ టైమింగ్ అయితే ఇచ్చేసింది. చూస్తుంటే షాకింగ్ లో ఉన్నావు గాయస్ కదా, చూడండి టోటల్ టైమింగ్ ఇచ్చేసింది. చూడండి జూమ్ అవుట్ చేస్తున్నా చూడండి, ఉదయం చురుకుదనం మార్నింగ్ యాక్టివిటీ చూసుకుంటే గాయస్ కదా, అండ్ మండే అండ్ చూడండి త్రీ ఏఎం నుండి ఎయిట్ ఏఎం వరకు కిరాక్ ఆన్లైన్ లో ఉంటున్నారని చెప్తుంది. అండ్ ఇక త్రీ ఏఎం నుండి ఎయిట్ ఏఎం వరకు అండ్ సేమ్ యాజ్ it is అనమాట. అంటే ప్రతిరోజు మార్నింగ్ చూసుకుంటే అండ్ త్రీ నుండి ఎయిట్. సో అప్పుడు ఆన్లైన్లో ఎవరు ఉంటారో నాకైతే తెలుస్తలేదు. సో ఇక్కడైతే మనకైతే చెప్తుంది కిరాక్ యూస్ వస్తానని చెప్తుంది. చూస్తా నేను కూడా ఒక వీడియో పబ్లిష్ చేసి చూస్తాను అనమాట. అంటే త్రీ ఓ క్లాక్ నుండి ఎయిట్ ఓ క్లాక్ మధ్యలో ఒక వీడియో పబ్లిష్ చేయని చెప్తుంది. సో చూద్దాం. అండ్ ఇక్కడ ఫోర్ ఏఎం నుండి eight A M and four A M నుండి నైన్ ఏఎం అండ్ ఇక్కడ ఫోర్ ఏఎం నుండి ఎయిట్ ఏఎం. సో ఇక్కడ మనకైతే ఇలా చెప్తుంది. అండ్ ఇక్కడ సాయంత్రం చూసుకుంటే గాయ్స్ ఇక్కడ సెవెన్ పిఎం నుండి ట్వెల్వ్ ఏఎం వరకు ఎప్పుడైనా పబ్లిష్ చేసుకోని చెప్తుంది. అండ్ మండే అనమాట. అండ్ ఇక్కడ సిక్స్ పిఎం, ఇది ట్యూస్డే అనమాట. సిక్స్ పిఎం నుండి ట్వెల్వ్ ఏఎం వరకు. సో యాజ్ it same ఉంది, ఒకటి సెవెన్ ఉంది, ఒకటి సిక్స్ ఉంది అనమాట. అంటే ఒక వన్ అవర్ అటు ఇటు అనమాట. సో మనం సెవెన్ అయిపోయిన తర్వాత వీడియో పబ్లిష్ చేస్తే ఏం పోతుందండి? సో అట్లా నేను సెవెన్ అయిపోయిన తర్వాత వీడియో పబ్లిష్ చేస్తాను అనమాట. అంటే ఈవినింగ్ అప్లోడ్ చేసేది ఉంటే సెవెన్ తర్వాత నేను వీడియో పబ్లిష్ చేస్తాను అనమాట. సో ఇక్కడ నాకైతే టైమింగ్ అయితే ఇలా చెప్తుంది. చూసుకుంటే దీనికి స్క్రీన్ షాట్ తీసుకుంటాను, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటాను, నాకు కూడా ఉపయోగపడతాయి అనమాట. సో మీరు కూడా ఇలా సో ఎప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారు ఆడియన్స్ అనేది మీకు తెలుసుకోవాలంటే సో ఇక్కడ మనకు యాస్ టుడే అయితే మీరు ఓకే వేసుకొని నేను చూపించాను కదా, ఇక్కడ స్టార్ గుర్తు కనిపిస్తుంది అని క్లిక్ చేస్తే మనం తెలుగులో రైడ్ చేసుకోవచ్చు. తెలుగులో అయితే యాక్టివిటీ అయితే వచ్చేసింది. సో కొత్తగా లాంచ్ అయింది ఇది. సో కంప్లీట్లీ ఎవరైతే అంటే మీ ఛానల్ని అనలైజ్ చేస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అనలైజ్ చేస్తుంది. అనలైజ్ చేసిన తర్వాత సో ఎప్పుడు వీడియో పబ్లిష్ చేయాలి సో మొత్తానికి చెప్పేస్తారు అనమాట. కంప్లీట్లీ మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకైతే ఫీడ్బ్యాక్ తెలియజేయండి. కామెంట్లో ఇంతవరకు వీడియో చూస్తే కామెంట్లో బ్రో ఇంతవరకు వీడియో చూశాను, సో బాగుంది ఈ ట్రిక్ అయితే బాగుందని కామెంట్లో ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. సో లైక్ మాత్రం ఇచ్చుకోండి కంప్లీట్లీ మీరు. సో ఎప్పుడైతే చెప్తుందో అప్పుడు మీరు వీడియో పబ్లిష్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తాయని నేనైతే చెప్తాను అనమాట. సో ఇది ఈ రోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.